ఫ్రెండ్స్, ఒక్కోసారి మనం చూసే ప్రతిదీ నిజం కాకపోవచ్చు, కానీ అది తప్పైనా మనం స్ట్రాంగ్గా నమ్ముతాం. ఎర్ర రంగు చూడగానే ఎద్దు వైల్డ్ అయిపోయి అటాక్ చేస్తుంది. ఇది నిజమా కాదా? మీకు విషయం తెలియాలంటే ఈ వీడియో ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. ఒక పెద్ద మల్టీప్లెక్స్, 70 mm స్క్రీన్. సినిమా పేరు the bull fighter. అందరూ ఉత్కంఠగా సినిమా చూస్తున్నారు, ఊపిరి బిగబెట్టి చూస్తున్నారు. అది ఒక స్టేడియం, దాన్ని బుల్ రింగ్ అంటారు. స్టేడియం నిండా జనం, జనంలో కేరింతలు, బుల్ ఫైట్ కోసం ఎదురుచూపు. ఇంతలో బుల్తో ఫైట్ చేసే మెటడర్ వచ్చాడు. అతనే హీరో. బుల్ నుండి తాను తాను రక్షించుకోవడానికి మొత్తం లెదర్తో కుట్టిన మంచి డ్రెస్ వేసుకుని వచ్చాడు. చేతిలో జెండా లాంటి ఒక రెడ్ కలర్ క్లాత్. స్టేడియంలోకి బుల్ వదిలారు. అది బాగా బలిసింది, శరీరం నిగనిగలాడుతుంది. పదునైన కొమ్ములతో ఒక్కసారి మనిషిని కుమ్మితే ఎంత బలవంతుడైనా నుజ్జు నుజ్జైపోవాల్సిందే. పొడిస్తే పేగులు బయటకు వచ్చి మనిషి చనిపోవడం ఖాయం. అలా భయంకరంగా బలంగా ఉంది ఆ బుల్. బుల్ ఫైట్ ప్రారంభమైంది. హీరో తన చేతిలో ఉన్న ఎర్రటి క్లాత్ గాలిలో ఊపాడు. అంతే, ఎద్దు రంకెలు వేసుకుంటూ అతని వైపు వచ్చింది. హీరో త్రుటిలో తప్పించుకున్నాడు. బుల్ నేల కరిచింది, లేచింది, హీరో వైపు చూసింది. హీరో రెడ్ క్లాత్ మరోసారి ఊపాడు. బుల్ ఈసారి రంకెలు వేసుకుంటూ ఇంకా స్పీడ్గా అతని వైపు వచ్చింది. ఇదే రెడ్ కలర్కు బుల్కు ఉన్న కనెక్షన్. రెడ్ కలర్ చూస్తే బుల్ మ్యాడ్ అయిపోతుంది. వాయ్? ఇక మన తెలుగు సినిమాకు వద్దాం. నరసింహ సినిమాలో సౌందర్య రెడ్ కలర్ శారీ కట్టుకొని ఫ్రెండ్స్తో వస్తూ ఉంటది. ఒక ఎద్దును రమ్యకృష్ణ వదులుతుంది. అది ఎర్ర చీర కట్టుకున్న సౌందర్యను పొడవడానికి వెంట పడుతుంది. సరిగ్గా పొడిచే సమయానికి రజనీకాంత్ వచ్చి ఆమె ఎర్ర చీర మీద పసుపు కలర్ పెయింట్ పోస్తాడు. అంతే, ఎద్దు వెంటనే ఆగిపోతుంది. ఎందుకంటే సౌందర్య కట్టుకున్న ఎర్ర చీర పసుపు చీరగా మారిపోయింది. ఇలా సినిమాల్లో రెడ్ డ్రెస్ వేసుకున్న, రెడ్ శారీ కట్టుకున్న, ఆ కలర్ చూసిన బుల్ మ్యాడ్ అయిపోయి పొడవడానికి వస్తాయి. Why red colour అంటే ఎద్దులకు ఎందుకంత కోపం? ఆ టాప్ సీక్రెట్ ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, బుల్కు అస్సలు ఎర్ర రంగు కనబడదు. బుల్కు కలర్ బ్లైండ్నెస్ ఉంది. అది yellow, green, blue, purple colours మాత్రమే చూడగలదు. మరి కనబడిన ఎర్ర రంగుని చూసి రియాక్ట్ అయిపోయి అటాక్ చేయటానికి రావటం ఏమిటి? ఇది శుద్ధ అబద్ధం, కంప్లీట్లీ ఫాల్స్. ఇది సినిమా మహత్యం. ఎర్ర రంగు గురించి, దాన్ని చూసిన ఎద్దు రియాక్షన్ గురించి మన సినిమా వాళ్ళు మన బుర్రలోకి మెల్లమెల్లగా ఎక్కించారు. మనం కూడా అంతే. హీరోయిన్ ఎర్ర రంగు చీర కట్టుకోవాలి, ఎద్దు ఆవిడ వెనకబడాలి, హీరో వచ్చి ఆమెను రక్షించాలి. అప్పుడే ఆ సినిమాని మనం సూపర్ హిట్ చేస్తాం.
విషయం మీతో షేర్ చేసుకున్నాను. ఎద్దు ఏ కలర్ని చూసినా కదిలితే మాత్రం ప్రొవోక్ అవుతుంది, పొడవడానికి వస్తుంది. రీజనింగ్ మనకెందుకు? సినిమాలో సీన్ రక్తికట్టిందా లేదా అది ముఖ్యం. మనం ఎంజాయ్ చేసామా లేదా అన్నది ఇంకా ముఖ్యం. సైన్స్ గురించి మనకెందుకు అంటారా? అయితే ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలంటే please subscribe our channel Venkadu Creations. Thank you all.